లక్ష్మి కళ్యాణి అనే చిన్నారిని చూసి చలించిపోయిన మండల ఎడ్యుకేషన్ అధికారులు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం గుడిమెట్ట ప్రాథమిక పాఠశాలలో 1వ తరగతి చదువుతున్న లక్ష్మీ కళ్యాణి అనే చిన్నారికి 3 సంవత్సరాల వయస్సు నుండి బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతుంది. ఈ విషయాన్ని పాఠశాల ప్రధానోపాధ్యాయుడు రాజగోపాల్ రెడ్డి గుర్తించారు. చిన్నారి తల్లిదండ్రులు రామకృష్ణారెడ్డి, పార్వతి వ్యవసాయంపై కష్టపడి పనిచేసి సుమారు 3 సంవత్సరాలుగా సుమారు 25 లక్షల పైబడి చిన్నారికి చెన్నైలోని క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో ట్రీట్మెంట్ చేస్తున్నారు. తల్లిదండ్రులు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న విషయాన్ని ప్రధానోపాధ్యాయులు రాచర్ల మండల విద్యాశాఖ అధికారులకి గిరిజన శర్మకి, శివకోటేశ్వరరావుకి తెలియజేశారు. చిన్నారి సమస్యపై స్పందించి మండలంలో పనిచేస్తున్న ఉపాధ్యాయుల చేత సుమారు 67,000 రూపాయలను విరాళాలుగా సేకరించి చిన్నారి తల్లిదండ్రులకి ఆర్థిక సహాయం అందించారు. అలాగే గిద్దలూరు మండల విద్యాశాఖ అధికారులు కూడా జింక వెంకటేశ్వర్లు మరియు కావడి వెంకటేశ్వర్లు చిన్నారి అనారోగ్యంపై స్పందించి గిద్దలూరు మండల ఉపాధ్యాయుల్లో సుమారు 62,000 రూపాయలు సేకరించి చిన్నారి భవిష్యత్తు కోసం పేద తల్లిదండ్రులకి అందించారు. అలానే సబ్జెక్టు ఉపాధ్యాయులు స్పందించి 16,000 రూపాయలను చిన్నారి తల్లిదండ్రులకి ఇచ్చారు. రాచర్ల, గిద్దలూరు మండల ఉపాధ్యాయులు తమ యొక్క మంచి మనసుతో, సమాజంపై మంచి దృక్పథంతో చిన్నారికి రెండు మండలాల ఉపాధ్యాయులు సుమారు 1,46,000 రూపాయలను చిన్నారి తల్లిదండ్రులకి అందజేశారు. ఉపాధ్యాయులు సామాజిక స్పృహ వలన మండల విద్యాశాఖ అధికారుల ప్రోత్సాహంతో చిన్నారికి వైద్య సహాయ ఖర్చులకు గాను ఈ మొత్తాన్ని అందజేయడం మంచి మనసుతో ఉపాధ్యాయులు చేసిన సహాయానికి మండల విద్యాశాఖ అధికారులు గిరిధర శర్మ మరియు శ్రీ ఎన్ శివకోటేశ్వరరావు అభినందించారు. చిన్నారి ఆరోగ్యం బాగుపడాలని ఆకాంక్షించారు.
ఎవరిష్టం. ఓకే, తర్వాత ఇవ్వండి. ఓకే, తర్వాత ఈమె ఏం తల్లి, ఏ స్కూల్ తల్లి? సిసిఎఫ్ 1000 రూపాయలు. 1000 రూపాయలు ఆల్రెడీ స్కూల్ చేతిలో చదువుతా. అది రూపాయలు కావచ్చు, 2 కావచ్చు, 100 కావచ్చు, 1000 ఏదన్నా ఉంటే సహకరించండి. గతంలో మన ఎంత వచ్చింది మనకు ఇంకా మేము అంటే ఇస్తే ఆ పాప పేరున ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తారట. మంచి కార్యక్రమమే. అవకాశం ఉన్నంత వరకు మీకు విద్య చేసేంత వరకు బలవంతం ఏం లేదు, ఎవరు చెప్తే తినాల్సిన అవసరం లేదు. అంతవరకు ఖచ్చితంగా ఏదైనా అవకాశం ఉన్న తర్వాత అందజేయండి. ఓకేనా?
వాళ్ళకు చేసి నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మండలం అకౌంటబిలిటీ ఉంటుంది. గ్రూప్ లో పెట్టడం కాబట్టి విత్ నేమ్స్ తోటి.